నమస్తే, this is Sourya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, సైబర్ క్రైమ్ ప్రతిరోజు కూడా అంటే ఎవ్రీ డే కొన్ని లక్షల కేసెస్ చూస్తూ ఉన్నాము ఓవరాల్ ఇండియాలో చూసుకుంటే. బట్ అయినప్పటికీ కూడా అవేర్నెస్ రావడం లేదు. పెద్ద పెద్ద వాళ్ళు, బాగా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు, తెలిసిన వాళ్ళే దీనిలో ఇరుక్కుంటూ ఉన్నారు అనేది వినిపిస్తుంది. సో ఇది అంటే ఏ రకంగా మనం తీసుకోవచ్చు? ఎందుకు ఇట్లా దోపిడీకి వీళ్ళు కూడా కారణమవుతూ ఉన్నారు బాధితులుగా? సో తాజాగా తీసుకుంటే డైరెక్టర్ తేజ సన్ అని కూడా ఈ కేసులో ఇబ్బంది పడ్డారు అని చెప్పేసి.
ఈ మధ్య కాలంలో మనకి సైబర్ క్రైమ్ వల్ల కొన్ని లక్షల మంది డబ్బులు పోగొట్టుకుంటున్నారు.
ఉమ్,
సో ఈ టాపిక్ వెరీ వెరీ ఇంపార్టెంట్. నేను ఇంతకుముందు కూడా కొన్నిసార్లు చెప్పాను, ఎందుకంటే దీని మీద అవేర్నెస్ అందరికీ రావాల్సిన అవసరం ఉంది.
ఉమ్,
ఇప్పుడు సెన్సేషనల్ రెండు సంఘటనలు తెలంగాణలో చోటు చేసుకున్నాయి. ఒకటేమో మాజీ CBI director joint director JD Lakshminarayana వాళ్ళ భార్య దాదాపు 2,58,00,000 ఆమె మోసపోయింది.
ఉమ్,
లేటెస్ట్గా ఈరోజు కంప్లైంట్ జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో నమోదైంది. డైరెక్టర్ తేజ వాళ్ళ కొడుకు అమితావ్ ఆయన 63 లక్షలు
ఉమ్,
నష్టపోయాడు. ఈ రెండు ముందు ఎలా జరిగాయో ముందు చెప్పుకుందాం. ముందుగా మనం జేడి లక్ష్మీనారాయణ ఎపిసోడ్ చెప్పుకుందాం. జేడి లక్ష్మీనారాయణ ఏంటంటే వాళ్ళ భార్య ఆయన కలిసి ఆ మధ్య సైబర్ క్రైమ్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. సో ఆ మోసం ఎలా జరిగింది అనేది ముందు మనకు అర్థం చేసుకోవాలి. ఈ రెండు మోసాలు కూడా ట్రేడింగ్కి సంబంధించిన మోసాలు, స్టాక్ మార్కెట్ ట్రేడింగ్.
ఉమ్,
స్టాక్ మార్కెట్లో బ్రాడ్గా రెండు రకాలుగా విభజించవచ్చు. ఒకటేమో ఇన్వెస్ట్మెంట్లు, లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్లు.
ఉమ్,
అంటే ఏదైనా ఒక కంపెనీకి సంబంధించిన షేర్ మార్కెట్ ఉంటుంది, ఆ షేర్లలో మనం షేర్లు కొంటాము, దాన్ని ఇన్వెస్ట్మెంట్ అంటారు. ఇన్వెస్ట్మెంట్ షేర్లు కావచ్చు, కమోడిటీస్ కావచ్చు, ఇంకా రకరకాల పద్ధతులు ఇన్వెస్ట్ చేయడం అనేది ఉంటుంది. ఈ ఇన్వెస్ట్మెంట్కి ప్రాపర్గా రూల్స్ ఉన్నాయి, సెబీ ఉంది, ట్రేడ్ స్టాక్ ఎక్స్చేంజ్లు ఉన్నాయి, ఇవన్నీ ఆర్గనైజ్డ్గా ఉంటాయి.
ఉమ్,
కాబట్టి ఇన్వెస్ట్మెంట్ అనే దాంట్లో మోసాలు తక్కువ జరుగుతాయి.
ఉమ్,
ఎందుకంటే ట్రేడింగ్ ప్లాట్ఫామ్స్ కూడా రిజిస్టర్ అయి ఉంటాయి, అది ప్రాపర్గా జరుగుతాయి. అంటే మనకి జెరోధా కావచ్చు, గ్రో కావచ్చు, ఇలాగ చాలా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, వాటిలో డబ్బులు ఇన్వెస్ట్ చేయొచ్చు, ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు.
ఉమ్,
అట్లాగే బ్రోకరేజ్ సంస్థలు కూడా ఉంటాయి, వాళ్ళ ఆఫీసులు ఉంటాయి, అక్కడికి వెళ్ళి కూడా మనం చేయొచ్చు. అట్లాగే మన సౌరభ్ ముఖర్జీ అలాంటి వాళ్ళు కూడా చాలా పెద్ద స్థాయిలో ఎకనామిస్టులు కూడా ఈ ఇన్వెస్ట్మెంట్ సంస్థలు నెలకొల్పారు, వాటి ద్వారా చేస్తారు.
ఉమ్.
చాలామంది వాటి ద్వారానే చేస్తుంటారు.
చేస్తూ
వాటిలో మోసాలు రిలేటివ్లీ తక్కువ.
ఉమ్,
అయితే రెండో రకాల మోసాలు ఉన్నాయి, అది ట్రేడింగ్లో మోసాలు. ట్రేడింగ్ అనేది ట్రేడింగ్ జనరల్గా ఇంట్రాడే ట్రేడింగ్ అంటారు. ఈ ట్రేడింగ్లో మళ్ళీ రకరకాలు ఉన్నాయి. ఈ ట్రేడింగ్ అనే దాంట్లోనే ఎక్కువ మోసాలు. ట్రేడింగ్ కూడా ప్రాపర్గా వీటి ద్వారా చేయొచ్చు. ట్రేడింగ్ కూడా లీగలైజ్డ్ ఇండియాలో.
ఉమ్, ఉమ్,
అయితే ట్యాక్స్లు ఎక్కువ ఉంటాయి దాని మీద. ట్రేడింగ్ని డిస్కరేజ్ చేయాలని సెంట్రల్ గవర్నమెంట్ ట్యాక్స్లు ఎక్కువ పెట్టింది. ఎందుకంటే ట్రేడింగ్లో ఏంటంటే ఎంత నువ్వు ప్రాపర్గా చేసినా కూడా దాదాపు 98% లాస్ అవుతారు, ఓన్లీ 2% సక్సెస్ అవుతారు.
ఓకే.
ట్రేడింగ్ మీద క్లాసులు చెప్పే నేను అనేక మధ్య ఒక 6 నెలలు ట్రేడింగ్ మీద వీటి మీద నేను పనిచేశాను. ట్రేడింగ్ మీద క్లాసులు చెప్పే వాళ్ళు అందరూ చెప్పేది కూడా 2%లో మీరుంటారు, మేము మిమ్మల్ని ఆ 2%లోకి తీసుకెళ్తామని చెప్తారు. అంటే ఇట్లా ట్రైన్ అవ్వండి. నేను ఆ వీడియోలు కూడా కొన్ని రోజుల పాటు రోజు ఆ ట్రైనింగ్ వీడియోలన్నీ కూడా వేరే వేరే మా ఫ్రెండ్ డబ్బులు కట్టి జాయిన్ అయితే ఆ వీడియోలు నేను కూడా కాపీ చేసి రోజు చూశాను.
ఓకే.
అంటే దాంట్లో టెక్నికల్ అనాలిసిస్, ఫండమెంటల్ అనాలిసిస్ రెండు ఉంటాయి. అంటే ఫండమెంటల్ అనాలిసిస్ ఎలా చేయాలి, టెక్నికల్ అనాలిసిస్ ఎలా చేయాలి, ఈ రెండింటిని ట్రైనింగ్ ఇస్తారనమాట. సో దాంట్లో ట్రైనింగ్ అయిన వాళ్ళకి నేను అవన్నీ చూసినాక అర్థమైంది ఏమంటే ట్రేడింగ్ జోలికి వెళ్ళకూడదని నేను కూడా డిసైడ్ అయ్యాను.
ఓకే. ఓకే.
కానీ అది డిసైడ్ అవ్వని నా ఫ్రెండ్స్ కూడా, నా ఫ్రెండ్ ఒక అతను 2,75,00,000 పోగొట్టుకున్నాడు, ఇంకొక అతను 30 లక్షలు పోగొట్టుకున్నాడు, ఇంకొక అతను కరెక్ట్గా ఫిగర్ చెప్పట్లేదు కానీ కొన్ని లక్షలు అయితే పోగొట్టుకున్నారు.
బా. గట్టిగానే పోగొట్టుకున్నారు.
సో నా పర్సనల్ అనుభవాలు ఇవి.
అవును.
ట్రేడింగ్లో మాత్రం ఖచ్చితంగా డబ్బులు పోవడం తప్ప వచ్చిన వాళ్ళు వెరీ వెరీ రేర్. వచ్చిందని చెప్తుంటారు కొంతమంది, కానీ దీంట్లో మళ్ళీ పొజిషనల్ ట్రేడింగ్ అని, స్వింగ్ ట్రేడింగ్ అని రకరకాలుగా ఉన్నాయి.
డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ ఉంటాయి.
దాంట్లో కొద్దిగా సేఫ్గా ఉండి ఏళ్ల తరబడి దాంట్లోనే కొట్లాడి అలాంటి వాళ్ళు ఒకరిద్దరు నెలకు 1 లక్ష రూపాయలు సంపాదించే వాళ్ళు కూడా నాకు తెలుసు. కానీ అది వెరీ వెరీ డిఫికల్ట్ వ్యవహారం, అది ఆ 2% వ్యవహారం. సో ఇది బేసిక్గా ఈ ట్రేడింగ్లోనే వీళ్ళిద్దరు కూడా ఇప్పుడు మోసపోయారు.
ఓకే.
ముందుగా జేడి లక్ష్మీనారాయణ భార్య ఊర్మిళ, ఆమె ఎలా మోసపోయిందంటే ఆమెకు ఒక వాట్సాప్ మెసేజ్ వచ్చింది, మీరు ట్రేడింగ్లో ఇట్లా మేము ప్లాట్ఫామ్ పెడుతున్నాం, గ్రూప్ పెడుతున్నాం, మీరు జాయిన్ అవ్వండి, 500% వరకు లాభాలు ఉంటాయని చెప్పింది. సరే పోయేదేముందని ఆమె జాయిన్ అయింది. మెల్లగా జాయిన్ అయినాక దాన్ని దినేష్ సింగ్ అనేవాడు పరిచయం అయ్యాడు. ఆ దినేష్ సింగ్ ఏంటంటే అతను ఐఐటి ముంబై, పిహెచ్డి ఎకనామిక్స్ ఏదో అమెరికా. అతను ఒక బుక్ కూడా, హంటింగ్ సీక్రెట్స్ బుక్, హంటింగ్
సర్టిఫికేట్సా? అదే హంటింగ్ లో ఉన్నారు కాబట్టి.
వేలని హంటింగ్లో ఉన్నాడు, హంటింగ్ సీక్రెట్స్ అనే బుక్ కూడా వస్తుంది. అవన్నీ చెప్పాడు. ఇది ఇట్లాంటి వాళ్ళు నేను కూడా చూస్తాను. నేను వరుసగా కొద్ది రోజులు సెమినార్లకు అటెండ్ అయ్యేవాడిని, ఆన్లైన్ సెమినార్లు.
అవును.
ఆ సెమినార్లు భలే హంగామా ఉంటుంది అనమాట. వాడు సూట్ బూట్ వేసుకొస్తాడు, ఫోటోలంతా ప్రదర్శన ఉంటుంది, వివిధ దాంట్లో అవార్డులు తీసుకున్నది, వివిధ పెద్ద పెద్ద వాళ్ళతో ఫోటోలు ఇవన్నీ ఉంటాయి. కొంతమంది వీడియోలు కూడా ఉంటాయి. చాలా మంచి ఇంగ్లీష్ మాట్లాడితే, ఇంగ్లీషు హిందీ మిక్స్ చేసి మాట్లాడుతుంటారు. వాళ్ళకు ఒక టీం ఉంటుంది, చాలా హంగామా అంతా ఉంటుంది. మన నెంబర్ ఇవ్వాలి, మనల్ని డబ్బులు సంపాదించడానికి పురికొల్పుతూ ఉంటారు. ఇవే గంట సేపు నడుస్తుందండి. అసలు విషయం చెప్పడోడు. నేను చాలా సెమినార్లకు అటెండ్ అయితే ఈ హంగామా ఒక 1 అవర్ నడుస్తుంది, మినిమం 2-3 గంటలు ఉంటుంది సెమినార్.
ఓకే.
లాస్ట్లో ఒక హాఫ్ అన్ అవర్ చెప్పి వాడు ఒక సాఫ్ట్వేర్ కొనమంటాడు మనల్ని.
ఇది ఫైనల్గా జరిగేది. దాని తర్వాత ఏంది, మన నెంబర్ అమ్ముకుంటాడు వాడు ఈ ప్లాట్ఫామ్స్కి.
ఓకే. ఓకే. ఓకే.
మన నెంబర్ వెళ్ళిపోయి ఒక్కసారి సెమినార్లో జాయిన్ అవ్వగానే వందల ఇప్పటికీ వస్తూనే ఉంటాయి నాకు కాల్స్, మెసేజ్లు వస్తూనే ఉంటాయి.
ఎక్కడెక్కడికో వెళ్ళిపోతది ఇంకా.
ఎందుకంటే నేను కొన్ని సెమినార్లో నా నెంబర్ ఇచ్చా కాబట్టి ఇప్పటికీ వాడు ఫోన్లు చేస్తుంటారు, చండీగఢ్ అంటాడు, మహారాష్ట్ర అంటాడు,
అయితే మీరు కూడా బానే అమ్ముడుపోయారు.
అది వస్తుంటాయి. కానీ నేను దానిలో ఎక్కడ
పెట్టలేదు. ఇన్వెస్ట్ చేయలే.
స్పందించను, వాళ్ళని బ్లాక్ చేసేసుకుంటూ వస్తుంటా.
ఆ! హ్మ్.
కానీ ఇలా స్పందించిన మా ఫ్రెండ్ ఒక అతను మోసపోయాడు.
హ్మ్.
అంటే అతను ఏం చెప్పాడంటే, ట్రేడింగ్ నువ్వు ఫస్ట్ నేను చెప్పిన ట్రేడింగ్లో చెయ్యి, నీకు లాస్ వస్తే నేనేం చేయలేను, నీకు ప్రాఫిట్ వస్తే ప్రాఫిట్లోనే డబ్బులు ఇయ్యి అని చెప్పారు.
ఓకే.
లాస్ రాదు, ప్రాఫిట్లో డబ్బులు ఇయ్యి అంటే ఈ ఫ్రెండ్ ఏమనుకున్నాడు, మంది పోయేదే ఉంది, ప్రాఫిట్లో కదా ఇస్తాము, మంచిదే అని నన్ను అడిగాడు.
అవును. మంచిదే గదా!
నేను కూడా జాగ్రత్తగా ఉండి దీంట్లో ఏదో ఉంది వ్యవహారం ఉంది, బట్ జాగ్రత్తగా ఉండని చెప్పాను.
మ్యాజిక్ ఏదో ఉంది.
సరే ఉన్నాడు. బిగినింగ్లో ప్రాఫిట్లు వచ్చాయి.
ఓకే.
అతను చెప్పిన దాంట్లో పెట్టమంటే పెడుతున్నాడు.
ఆ!
కానీ అతను ఏమన్నాడంటే, కొన్ని 2-3 లాసులు వచ్చాయి. లాసులు వచ్చినప్పుడు ఏమంటే, నువ్వు స్పీడ్గా పెట్టట్లేదు, నీ అకౌంట్ ఇచ్చే నేనే పెడతాను అని చెప్పాడు.
ఆ! ఓకే.
నేను అకౌంట్ ఇయ్యొద్దని చెప్పాను.
హ్మ్.
ఇయ్యొద్దని చెప్తే అతను ఇంకా నేను అట్లయితేనే కాదని వెళ్ళిపోయాడు.
ఇంక అకౌంట్ ఇస్తే పిలక చేతికిచ్చినట్టే.
ఆ అకౌంట్ ఇవ్వలేదు. కానీ అట్లా లాసులు వచ్చాయి ఆ ఫ్రెండ్కి.
ఆ!
2-3 లక్షలు అయితే లాసులు వచ్చాయి. ఆ 2-3 లక్షలతో నేను గైడ్ చేయడం వల్ల ఆ ఫ్రెండ్ అకౌంట్ నెంబర్ ఇచ్చి వాళ్ళు చేయలేదు.
కొద్దిగా సేఫ్ సైడ్.
అకౌంట్ నేను ఇవ్వను, ఇట్లా అయితే ఆ లాభాల్లో నీకు వాటా ఇస్తానని గట్టిగా చెప్పని చెప్పాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగా ఉండడం వల్ల తక్కువ లాసులు వచ్చాయి.
హ్మ్.
అక్కడ నుంచి 2-3 ఇలా జరిగినాక అతను ఈ స్కీము విరమించుకున్నాడు. సో ఇలాగా రకరకాల మోసాలు.
హ్మ్.
సో ఇప్పుడు ఈమెను ఏం జరిగింది, దినేష్ సింగ్ ఇలాగంతా PhD, IIT ఇవన్నీ చెప్పి నమ్మించి ఆ గ్రూప్ వాళ్ళంతా కూడా అందులో ప్రధానంగా ఆ పేరు చూడు, ప్రియ సఖి అంట. ఈ ప్రియ సఖి అని ఆవిడ నాకు ఇంత వచ్చింది ప్రాఫిట్, నాకు దీంట్లో చేస్తే ట్రేడింగ్ చేశాను చూడు, ఇంత స్క్రీన్ షాట్లు పెట్టడం. అట్లా అందరూ కూడా దినేష్ సింగ్ జీ ఆప్కి నమస్కార్, నేను మిమ్మల్ని ఫాలో అయ్యి ఎంత వచ్చింది నాకు చూడండి అని పెట్టడం.
హ్మ్. వీళ్ళు వెనక ఫ్రాడ్ బ్యాచ్.
వీళ్ళంతా ఫ్రాడ్ బ్యాచ్ అనమాట వీళ్ళే. ఇది ఈమె ట్రాప్లోకి వెళ్ళిందండి మెల్లగా. అంటే ఇదంతా కొద్ది రోజుల పాటు జరిగింది.
ఓకే.
మెల్లమెల్లగా వెళ్ళి వాళ్ళ ఇంకొక నెంబర్ కూడా చేస్తే 2 నెంబర్లతో చేయొచ్చు అని చెప్తే వీళ్ళ హస్బెండ్ నెంబర్ కూడా జాయిన్ చేసింది దాంట్లో ఆ గ్రూప్లో November 29th.
పెయిడ్ ఆర్టిస్ట్‌లుంటారు అందరూ. Okay.
So వీళ్ళిద్దరు నెంబర్లు జాయిన్ అయ్యి వీళ్ళిద్దరికి మెసేజ్లు వస్తున్నాయి, కొంత కొంత పెట్టండి అన్నారు. వీళ్ళు ఏం చేశారు, కొద్దిగా మామూలుగా వీళ్ళు కూడా జాగ్రత్తగా ఉంటారండి, పెట్టేవాళ్ళు కూడా అతి తెలివి.
హ్మ్.
ఇక్కడంతా గేమ్ జరుగుతుంటది, మన తెలివికి వాడి తెలివికి మధ్య ఒక గేమ్ జరుగుతుంటది.
అవును. గేమ్.
గేమ్లో మామూలుగా ట్రేడింగ్లో అందరూ చెప్పేది ఏంటంటే trading psychology very important.
హ్మ్.
Trading సైకాలజీలో ప్రధానంగా 2 అంశాలు మనల్ని లాస్కి గురి చేస్తాయి. ఈ రెండు అంశాల్లోనే 98% ఫెయిల్ అవుతారు. రెండు అంశాలు ఏమంటే ఫియర్ అండ్ గ్రీడ్ అని. గ్రీడ్తో మనం ఏం చేస్తాం, గ్రీడ్ ఇంకా వస్తుందేమో ఇంకా వస్తుందేమో అని గ్రీడ్తో విత్డ్రా కావాల్సిన చోట విత్డ్రా అవుతాం.
లిమిట్ దాటిపోతుంటాం. అవును.
ఫియర్తో విత్డ్రా అవ్వకూడని టైంలో విత్డ్రా అయిపోతుంది, భయపడి ప్యానిక్.
ట్రై.
ఇప్పుడు మొన్న మార్కెట్ 3 రోజులు పడింది, భయపడి ఏం చేస్తారు ఇన్వెస్టర్లు కూడా అమ్మేస్తారు, లాసులు అమ్మేస్తారు.
అవునవును.
ఇంకొక గ్రీడ్ ఉంటుంది, ఇప్పుడు నువ్వు గ్రీడ్తో వస్తుందేమో అని ఇంకా ఎక్కువ పెడతారు.
ఉండనీలే ఇంకా వస్తదేమో చూద్దాం. అవును.
సో ఎక్కువ పెట్టి అంటే పడినప్పుడు ఎక్కువ కొనాలి, పెరిగినప్పుడు అమ్మాలనే ఒక థీరీ ఉంది. ఆ థీరీలోకి వెళ్ళి వీళ్ళు పడినప్పుడు ఎక్కువ కొనేసి మళ్ళీ పెరుగుతుందేమో అనుకుంటారు, పెరగదు, అది ఇంకా కిందకు పడుతుంది.
ఏదైనా డేంజర్ గేమ్ వేసారు.
సో ఈ డేంజర్ గేమ్ అనమాట. ఈ ఫియర్ అండ్ గ్రీడ్ అనేవి ప్రధానంగా ఉంటాయి. ఈమె కూడా నేను అనుకోవడం, ఈయన రీజనబుల్లీ ఒక సిఐఏ సిబిఐ ఆఫీసరు, నాలెడ్జ్ ఉంది, ఇట్లాంటి ఫ్రాడ్లు ఫైనాన్స్ ఆయన పైగా రోజు ఛానల్లో చెప్తాడు, ఖచ్చితంగా ఆయనకి వీటి మీద నాలెడ్జ్ ఉంటుంది, ఉండదని నేను అనుకోవట్లే.
ఆ మాత్రం నాలెడ్జ్ ఉంటుంది.
కానీ భార్య ఏమనుకోని ఉండొచ్చు, నేను జాగ్రత్తగానే ఉంటున్నాను, నేనేమి డబ్బులు పెట్టేయట్లేదు అని ఆమె కూడా జాగ్రత్తగానే స్టార్ట్ అయింటారండి.
ఆమెకున్న తెలివి ఆ పరిధిలోనే ఆవిడ ఆలోచించి ఉంటుంది.
పరిధిలో స్టార్ట్ అయి ఉంటుంది. కానీ అవతల వాళ్ళు ఇలాంటి అనేక మంది తెలివిలో వాళ్ళని మోసం చేయడంలో ఎక్స్పర్ట్ అయ్యేది.
అవును.
అంటే వాడు నమ్మించిన ఒక ప్రపంచాన్ని క్రియేట్ చేస్తాడు కదా, అది ఈమె నమ్ముండొచ్చు, నమ్మించే విధంగా వాడు చేసుకుంటూ వచ్చాడు.
అవును.
స్లోగా స్లో పాయిజన్ ఎక్కించుకుంటూ వచ్చారు. ఎక్కించుకుంటూ వచ్చి ఏం చేశారంటే, ఒక దీంట్లో మామూలుగా ఏంటంటే డిమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేయాలి. డిమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేస్తేనే ట్రేడింగ్ కానీ ఇన్వెస్ట్మెంట్ కానీ చేయొచ్చు.
అవుతుంది.
సో డిమ్యాట్ అకౌంట్కి Aadhaar card, photo, PAN card ఇవన్నీ ఇవ్వాలి. అది ఇప్పుడు నాకు డిమ్యాట్ అకౌంట్ ఉంది, నేను ఇన్వెస్ట్మెంట్ కొద్దిగా చేశాను, నేను లాస్లో లేను.
అవును.
సో అట్లా ఈమె డిమ్యాట్ అకౌంట్ చేసి జాయిన్ అయింది. జాయిన్ అయినాక నేను సెబీ మోకిలా అనే ఒక సంస్థ ఉంది, అది సెబీ రికగ్నైజ్డ్. మామూలుగా ఎవరన్నా ఇన్వెస్ట్మెంట్ చేసేవాళ్ళు సెబీ రికగ్నైజ్డ్ కాదనేది ఫస్ట్ చూడాలి. సో ఈవిడ అదే వీడికి అవన్నీ తెలుసు కదా, అంటే జనాలకి ఏ రకమైన డౌట్లు వస్తాయి, ఆ రకమైన నమ్మించడం ఎలాగనేది వీడు సిస్టమేటిక్ నాలెడ్జ్ ఉంది కాబట్టి ఇతను సెబీ రికగ్నైజ్డ్ మెకిన్లీ సంస్థలో నేను నాదే సంస్థని నమ్మించాడు ఈమెని.
నాలెడ్జ్ ఉంది. అవును.
ఈమె నమ్మింది. సో నమ్మినాక ఈమెకు ఈ ప్రియసఖి బాగా ఎంకరేజ్ చేసింది. లేడీ కదా, లేడీకి లేడీని వదిలాడు, మీరు కూడా చేయండి, నేను చూడు ఇంత మా ఫ్రెండ్ కూడా ఇదాగే చెప్పేవాడు, నా ఫ్రెండ్కి అంత వచ్చింది, నాకు తెలిసిన ఈ టీంలో ఉంటారు కదా, ఆ టీంలో ఒక ఆవిడ ఉంది, ఆవిడ బాగా ఆవిడకంతా రోజుకి 10,000 సంపాదిస్తుందంట నాకు చెప్పేవాడు మా ఫ్రెండ్.
అవునవును. అవునవును. స్పెషల్ క్యారెక్టర్స్ ఉంటారు. ఉమ్.
నేను అనుకున్నాను 10,000 ఆవిడ సంపాదిస్తుందో లేదో మనకి చెప్పింది తప్ప వేరే ప్రూఫ్ ఏం లేదు. ప్రూఫ్ అంటే ఇవి పెడుతుంది స్క్రీన్ షాట్, అవేముంది అవి క్రియేట్ చేయొచ్చు, పెద్ద జెమినీలో మనం కొట్టినా కూడా అది ఇస్తుంది.
అవును, అవి పనికిరావు. అవును. అవును.
సో అలాగా నమ్మిస్తారనమాట. ఆ గ్రూప్లో వాళ్ళు మంచిగా మాట్లాడతారు, నమ్మిస్తారు. అలాగా ఈమెను నమ్మించారండి.
ఉమ్,
మిగతా టీం అంతా ఈమెను నమ్మించారు. నమ్మించినప్పుడు కూడా ఈమె జాగ్రత్తగానే తక్కువ పెట్టడం మొదలుపెట్టింది.
ఉమ్.
ఇది కూడా క్లాసిక్ ఇదనమాట.
తెలుగు. అవును.
ముందు మనం పెడదాం, ప్రాఫిట్ వస్తే మళ్ళీ పెడదాం, లేకపోతే వద్దని అలా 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 ప్రాఫిట్లు రావడం మొదలుపెట్టింది.
పెంచుకుంటూ పోతారు.
అంటే వాళ్ళు ప్రాఫిట్లు చూపించడం మొదలు పెట్టారండి.
అవును.
ఇలా ఇలా పెంచుకుంటూ పోయారు. పెంచుకుంటూ పోయేసరికి ఆమెకు 10 రూపాయలు పెడితే 10 రూపాయలు వచ్చేస్తుంది ప్రాఫిట్.
కాన్ఫిడెన్స్
అంటే 100%. 10 రూపాయలు పెడితే 20 రూపాయలు వచ్చింది. నాకు కూడా రోజు మా ఫ్రెండ్ రోజు ఎగ్జైటింగ్ ఫోన్ చేసి చెప్పేవాడు, 5,000 వచ్చింది ఈరోజు అని స్క్రీన్ షాట్ పెట్టేవాడు నాకు.
200%.
సేమ్ సిమిలర్ అండి. ఇలా మెల్లమెల్లగా ట్రాప్లోకి వెళ్ళింది. వెళ్ళి బంగారు, తన బంగారం అమ్మేసింది, ఆయన బంగారు అంట, ఆయన మరి ఆయన దగ్గర ఏమున్నాయి పాపం, అవన్నీ అమ్మేసింది.
సరిపోయింది.
ఎందుకంటే బంగారులో ఏమొస్తుంది, బంగారం ఎంత పెరుగుతుంది, మహా అంటే 9 to 10%.
ఏముంది, ఇక్కడ కోట్లు వస్తే కావాల్సినంత కొనుక్కోవచ్చు.
బంగారు పెరిగేది 9 to 10% పెరుగుతుందండి.
అవును.
ఓవర్ 10-20 ఏళ్లలో బంగారు పెరిగేది 9 to 10% కంటే పెరగదు.
అవును. అవును.
ఇది అట్లా కాదు కదా, 100%, 200%, లక్ష పెడితే 2 లక్షలు వచ్చేస్తున్నాయి, 4 లక్షలు వస్తున్నాయి, అలా పెట్టుకుంటూ వెళ్ళింది.
500% అంట సార్ అసలు.
రెండోది, ఈమెకి డబ్బులు ఈమె అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయట్లే వాళ్ళు, ఈ యాప్ అకౌంట్లోనే పెట్టుకున్నారు. అంటే ఈమె అకౌంట్లోనే కానీ అది ట్రాన్స్ఫర్ అవ్వదు.
అవ్వదు, చూపిస్తుంది కానీ అవ్వదు.
అవ్వాలంటే వేరే చూపిస్తుంది, ఈమెకి కళ్ళకు కనబడుతుంది, నేను 10 లక్షలు పెట్టాను, 30 లక్షలు ఉంది నాది, అబ్బాయి 30 లక్షలు ఉంది, ఇంకా 30 కానీ పెట్టుంటే 90 ఉండేది కదా. అలా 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 పెట్టుకుంటా వెళ్ళింది.
అంతే.
2.5 పెట్టింది. పెడితే ఏమో మేబీ ఎంత వచ్చిందో కరెక్ట్గా చెప్పలేదు, కానీ నేను అనుకోవడం ఒక 10 కోట్లు చూపిస్తుంటుంది ఆడ.
చూపించి ఉండి ఉంటది.
10 కోట్లు ఉంది మన దగ్గర అనే ఒక ఫీల్లో ఉంటారు కదా. 2,58,000 ఆమెకు కూడా రెండోది ఏంటంటే విమెన్కి ఏ పని చేయలేదు, మనం వేస్ట్, యూజ్లెస్ ఫిలో, ఇలాంటి ఫీలింగ్స్ కూడా ఉంటాయి. మనం వర్త్లెస్, ప్రతి దానికి భర్తను అడుక్కోవాలి, ఆయనకి ఒక్కొక్కసారి విసుక్కుంటాడు, మొన్న ఇచ్చాను కదా, మొన్ననే కదా 10,000 ఇచ్చాను, మళ్ళీ ఎందుకు నువ్వు ఇప్పుడు 20,000 అడుగుతున్నావు, ఇలాగా ఉండొచ్చు.
ఏదో చెయ్యాలి, మనల్ని మనం ప్రూవ్ చేసుకోవాలి. అవును.
దాంతో ఆమెకేమో నా డబ్బులు అయితే నేను ఎవరిని అడుక్కోవాలి, మళ్ళీ నేను ఫ్రీడము ఇవన్నీ ఉండాలని చెప్పి దీంట్లో దిగి ఉండొచ్చు.
ఫైనాన్షియల్ ఫ్రీడమ్. అవును.
అలాగే అయినాక అప్పుడు ఇంకా గట్టిగా లేదు నాకు విత్డ్రా అవసరం నేను చేసుకుంటానంటే వాళ్ళు చేయలేదు. అప్పుడు ఈమెకు అర్థమైపోయింది.
డౌట్.
సో దాంతో ఈమె వెళ్ళి కంప్లైంట్ ఇచ్చింది. ఇప్పుడు వీళ్ళు ఏవో ట్రై చేస్తున్నారు, అది ఎట్లా అవుతుందో నాకు తెలియదు, మరి ఏం చేయగలుగుతారో తెలియదు.
అసలు ఇవి సాల్వ్ అయినాయి అసలు ఎప్పుడైనాను?
సాల్వ్ అవ్వవు జనరల్గా అవ్వవు.
కొంచెం కష్టమే.
వీళ్ళకి అవేర్నెస్ క్రియేషన్ పనికొస్తుంది.
అంతే.
ఇదండి వాళ్ళ పరిస్థితి.
ఉమ్.
అంటే చాలా మంది ఏంటంటే జేడీ లక్ష్మీనారాయణ లాంటి సిబిఐ డైరెక్టర్ భార్యకే తప్పకపోతే మామూలు వాళ్ళ పరిస్థితి ఇంకా ఊహించుకోండి.
ఉమ్. అంటే కొంచెం తెలివిగానే ఉంటారు కదా సార్, వాళ్ళకి నాలెడ్జ్ ఉంటుంది వీటి మీద, ఎంతో మందికి చెప్తూ ఉంటారు.
తెలివిగా ఉంటారు ఖచ్చితంగా పోలీసులు కానీ వీళ్ళు కానీ. చాలా మంది పోలీసులు కూడా ఈ మధ్య సూసైడ్లు ఇద్దరు ముగ్గురు మనం చెప్పుకున్నాం కూడా, వాళ్ళు కూడా మోసపోతున్నారు.
అవునవును అవును అవును.
సో ఇదండి. ఇక తేజ డైరెక్టర్ తేజ కొడుకు ఎలా మోసపోయాడు, అతను కూడా వ్యాపారస్తుడు అంట, బిజినెస్ మ్యాన్ అంట అమితాబ్.
ఉమ్. ఉమ్.
ఆ అబ్బాయి అంటే అదే నేను చెప్తున్నాను, మనం చాలా తెలివిగా బిహేవ్ చేస్తాం, చాలా తెలివిగా ఉంటాం.
అవును.
అవతలవాడికి తెలుసు వీళ్ళు చాలా తెలివిగా ఉన్నాడురా వీడు, వీడిని చాలా జాగ్రత్తగా చేయాలి, ఓపిక్గా చేయాలి అని వాళ్ళు కూడా ఏం చేస్తారు సైకలాజికల్ బట్టి.
మనకన్నా తెలివిగా ఉంటాడు దొంగోడు. అవును, వాళ్ళు ఫస్ట్ సైకలాజికల్ గా పట్టేసుకుంటారు పాయింట్.
అదే గ్రీడ్, తెలివి వేరు గ్రీడ్ వేరు.
అవును
గ్రీడ్ అనేది తెలివిని డామినేట్ చేసేస్తుంది, తెలివిని కప్పేస్తుంది గ్రీడ్.
అవును. దొరికేస్తారు ఈజీగా.
సో గ్రీడ్ని మెల్లగా పెంచుతారనమాట.
ఉమ్.
వీడి తెలివిని కంట్రోల్ చేయాలంటే మనం వీడి గ్రీడ్ని పెంచాలి అనేది వాళ్ళకి మంచిగా సైకాలజీ, వాళ్ళు బాగా చదువుకొని వచ్చుంటారు ఈ ఫీల్డ్లోకి.
ఉమ్. అవునవును. ఇంతమందిని ప్రపంచాన్ని మోసం చేయాలంటే మామూలు తెలివిగా.
మోసం చేయాలంటే చాలా తెలివి ఉండాలి కదా, తెలివైన వాళ్ళు చేయాలంటే ఇంకా తెలివి ఉండాలి, ఓపిక ఉండాలి.
అవును అవును
ఆ ఓపిక, వేటగాడికి ఓపిక ఎక్కువ ఉండాలనే సామెత ఉంది.
అవును
అంటే వాడు ఉచ్చు వేసి కూర్చోవాలి కదా, వెయిట్ చేయాలి, గంటలు గంటలు వెయిట్ చేయాలి, కదలకూడదు, కదిలితే సౌండ్ వస్తుంది, పారిపోతుంది.
అవును అవును.
అలాగా వీళ్ళు ఒక వల విసిరి వెయిట్ చేసి జాగ్రత్త జాగ్రత్త స్లోగా గ్రీడ్ని పెంచి చేస్తారండి.
నిజమే. ఉమ్.
మనం మెల్లగా ఎంత పుడింగిలు అనుకున్నా డబ్బులు వస్తుందంటే 100 రూపాయలు 200 అయిపోతుంది, 300 అంటే ఎవరికండి ఇది ఉండదు.
అవును, వెళ్ళిపోతాం.
సో అలాగా ఈ అబ్బాయిని కూడా వాళ్ళు ఏంటంటే ఒక ఇద్దరు భార్యాభర్తలు, యార్లగడ్డ అనుష, కొండపనేని ప్రణీత అనే ఒక ఇద్దరు భార్యాభర్తలు బాగా టిప్ టాప్గా ఉండి ఈ అబ్బాయిని మెల్లగా, అంటే ఈ అబ్బాయికి చెప్పినట్టు కాకుండా ఏదో డబ్బులు బాగా వస్తున్నాయి మనం ట్రేడింగ్ చేస్తున్నాం అన్నట్టుగా ఇది చేస్తారు వీళ్ళు కలిసి ఉన్నట్టుగా.
ఉమ్. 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 వాళ్ళు కూడా ఈ అబ్బాయితో పాటు కలిసినట్టుగా చేస్తారు.
దాంతో ఈ అబ్బాయి అవునా ట్రేడింగ్ మోసం అంటారు కదా అందరూ అంటే, చేసే పద్ధతిలో చేస్తే మోసం కాదు, అది కరెక్ట్గా చేయాలి, నాలెడ్జ్ తెలుసుకోవాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
రెండోది దాంట్లో ఈ మధ్య ఏఐని ఉపయోగిస్తున్నాం, ఒక మాకు తెలిసిన ఒక అతను ఉన్నాడు, సెబీలో పనిచేస్తాడు, ఇట్లా చెప్తారండి వాళ్ళు నమ్మించేది.
ఉమ్. ఉమ్. అన్నీ తెలిసినట్టే చెప్తారు మొత్తం.
అంటే ఇది కరెక్టే నువ్వు చెప్పేది, 98% మోసం జరుగుతుంది, కానీ మాకు జరగదు, ఎందుకంటే మాకు ఈ సర్కిల్ ఉంది, ఇలాగ మాట్లాడే వాళ్ళని కూడా చూశాను నేను.
ఉమ్. ఉమ్.
సో వీళ్ళు మెల్లగా ఏం చేశారు, ఈ అబ్బాయిని ట్రాప్ చేసి పెట్టించారు. పెట్టించి ఒక 9 లక్షలు వచ్చినట్టుగా చూపించారంట.
ఉమ్.
కానీ ఈ అబ్బాయి కొంత తెలివి ఉన్నట్టుంది, అందుకని 63 లక్షలతో తేలంటే ఈ అబ్బాయి కొంత నాలెడ్జ్ ఉంది.
63 దగ్గర ఆగాడు.
ఈ అబ్బాయి ఆ స్క్రీన్ షాట్ని వెళ్ళి చెక్ చేశాడు.
ఉమ్.
చెక్ చేస్తే అది నకిలీదని తేలింది.
ఓకే.
నకిలీదని తెలిస్తే వీళ్ళు నిలదీశాడు. నిలదీస్తే వీళ్ళు ఏం చేశారంటే, నీకేం భయం వద్దు, అది మమ్మల్ని కూడా అవతలోడు మోసం చేశాడు, మేము వాడిని మార్చేస్తున్నాము, మేము నీకు కావాలని నా ప్లాట్ని రాసిచ్చేస్తాం, నిన్ను మేము మోసం చేయమని నమ్మించారు, కమిట్మెంట్.
వీళ్ళు ఇంకా కమిటెడ్గా ఉన్నారు.
దాంతో ఇతను పాపం వీళ్ళు సిన్సియర్ ఏమోలే అని మళ్ళీ అనుకొని మళ్ళీ పెట్టాడు.
ఉమ్.
మొత్తానికి 63 లక్షలు పోయినాక ఇతనికి జ్ఞానోదయం అయింది.
ఉమ్.
ఇప్పుడు పోలీస్ స్టేషన్లో పోయి కేసు పెట్టాడు.
ఉమ్. వాళ్ళ పరారీలో ఉన్నారని.
సో పరారులో ఉన్నారు. దొరికినా ఏమవుతుంది, మళ్ళీ 63 లక్షలు అంటే ఇంకా ఎంత పని ఏం చేశారు, ఇంకొక 23 లక్షలు ఖర్చు పెట్టుకుంటే 20-30 లక్షలు వాళ్ళకి వీటన్నిటికి ప్రిపేర్ అయి ఉంటారు కదా.
అవును. అవును. బయటకు వచ్చేస్తారు. అవునవును.
ఫైనాన్షియల్ క్రైమ్స్లో శిక్షలు పడడం అనేది వెరీ రేర్ అండి, తక్కువ, ప్రూవ్ కావు, అవన్నీ జరగవు.
ఉమ్, ఉమ్,
కోర్టులు, మన చట్టాలు కూడా రకరకాలుగా ఉన్నాయి, ఇంకా అప్డేట్ కాలేదు.
ఉమ్, అవును.
కాబట్టి ఎవరికి వారు ఇండివిజువల్ ఏంటంటే, నేను చాలా అతి తెలివిగా ఉన్నాను, నేను వీటి మోసంలో పడను అని నువ్వు ఎంటర్ అయినావు అంటే నువ్వు పడతావు ఖచ్చితంగా.
పడతారు అంతే.
ఎంటర్ అవ్వకుండా ఉండాలి. ఒకవేళ ఎంటర్ అయితే కూడా అప్పర్ లిమిట్ పెట్టుకోవాలి, అంటే 10,000 ఇంకా నేను వెళ్ళను అని పెట్టుకోవాలి.
లిమిట్ క్రాస్ అవ్వకుండా. అవును.
10,000 లాభం వచ్చింది అనుకో, గమ్మున వచ్చేయి అంతే.
ఉమ్, అవును.
అది రారండి, అది మన వల్ల కాదు, అది అందువల్ల కష్టం
అవును. అది కష్టం. అవును. ఏదైనా అవేర్నెస్ అయితే ఉండాలి సార్ కొంచెం ఇట్లా, ఎందుకంటే తెలివైన వాళ్ళు కూడా ఇరుక్కుంటా ఉన్నారు.
అది. అవును.
Thank you.